నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా సామర్లకోట మండలంలోని ఉండూరు గ్రామంలో ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ విద్యార్థులతో కలిపి మధ్యాహ్న భోజనం చేసిన కలెక్టర్ విద్యార్థులకు పార్టీలో మధ్యాహ్నం భోజనం అందించాలని తగు సూచనలు ఎంఈఓకి, స్కూల్ హెచ్ఎంకి, అలాగే మధ్యాహ్న భోజనం అందించే మహిళలకు ఆయన తెలియజేశారు. అలాగే సామర్లకోట హెల్త్ సెంటర్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. రోగులకు సరైన రీతిలో సదుపాయాల అందించాలని, డాక్టర్లు, నర్సులు సరైన టైంలో ఆసుపత్రికి విధులకు హాజరు అవ్వాలని, రోగులకు సకాలంలో వైద్యం అందించాలని ఆయన పలు సూచనలు తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో ఎంపీపీ బొబ్బారాడ సత్తిబాబు, నాయకులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అలాగే అధికారులు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంతేనా? టెన్త్ ఇక్కడ వేయచ్చు. ముందర ఏముంది? సరే సార్, గవర్నమెంట్ బిల్డింగ్స్ ఏం లేవా? ఏం ఆఫీస్ ఉంది?
ఎండిఓ ఆఫీస్ అమ్మ.
ఒకసారి రీచ్ ఒకసారి ఎక్కడి నుంచి ఒక మూడు రోజులు అయిన తర్వాత రావాలి. జాన్ ప్రసాద్ గారు రోజు ఇలాగే చేస్తారంట. పిల్లలు ఉన్నారా?
ఎండో గారు ఎండో గారు.
అమ్మా ఎగ్గయ్యమ్మా, ఎగ్ ఎగ్గు.
రైస్ ఎక్కడి నుంచి వస్తుంది?
యా.
లోపల చూడాల్సిన అవసరం లేదా? రోజు ఎంతమంది తింటారమ్మా మొత్తం భోజనం ఇక్కడ? మొత్తం ఎంతమంది పిల్లలు? మిగతా వాళ్ళు ఎందుకు తినరు? మీరు చేసి తింటే బాగోదా? తర్వాత బాగానే ఉడుకుతుంది కదా, బాగానే ఉంది.
మిగతా ఏమని మిగతా మిగతా ఏమని అంటున్నాను. ఎగ్గునే చట్నీ అవి ఉన్నాయి కదా, ఉన్నాయి వేసుకున్న మనిషి.